చేసుకోండి.
ఏమైంది, ఉండి లేపేశారా?
అల్లుడు
వాళ్ళే హైలైట్ చేయాలి.
రైతులు ఉన్న కొంపలు అమ్ముకుంటున్నారు, తాకట్టు పెట్టుకుంటున్నారు. అటువంటి వాళ్ళ కోసం వచ్చిన ధర్మల్ పవర్ స్టేషన్ ఈరోజు ప్రైవేటైజ్ చేస్తే ఆయన దయాదర్శనాల మీద ఈరోజు మార్కెట్లో ఇరవై నాలుగు రూపాయలు పెట్టి కొన్న రోజులు ఉన్నాయి. అటువంటిది మన సొంత ధర్మల్ పవర్ స్టేషన్ ప్రైవేటైజ్ చేస్తానంటే, మేము ప్రదర్శన చేస్తామంటే టౌన్ డిఎస్పీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీకేం హక్కు ఉంది అంటాడు. మీకేం హక్కు ఉంది? డబ్బా కొట్టుకునే దానికి వేల మందిని పెట్టుకొని ర్యాలీలు చేస్తే హక్కు ఉంది వాళ్ళకి. అప్పుడు కోవిడ్ ఉంది, సర్వేపల్లి ఎమ్మెల్యే ప్రదర్శనలు చేసినప్పుడు కోవిడ్ ఉంది, ఈరోజు కోవిడ్ లేదు. ఇది కరెక్ట్ కాదే. ఇది ఏదేమైనా జిల్లా అధికార యంత్రాంగం టాప్ టు బాటం మేము సారా ఉద్యమాల నుంచి చేసిన వాళ్ళమే, అనేక ఉద్యమాలు చేసిన వాళ్ళమే. ఈ కండలేరు నుంచి పదకొండు వేల కోట్లతో మొత్తం చిత్తూరు జిల్లాకి నీళ్లు తీసుకుపోతామంటే ఉద్యమాలు చేసిన వాళ్ళమే. మాకు ఉన్నతాధికారులు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ సహకరించారు మేము న్యాయ పోరాటం అని చెప్పి. ఈరోజు వాళ్ళు నిస్సహాయులుగా మారిపోతున్నారు. ఎమ్మెల్యేలు ఏం చెప్తే అది చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది కరెక్ట్ కాదు. రేపు రేపు ప్రజలు సత్తా ఏందో చూపిస్తారు. సత్తా ఏందో ఆ ప్రాజెక్ట్ని కాపాడుకునేదానికి మేము వచ్చి నిరసన తెలుపుతాం. దయచేసి మా జోలికి రావద్దు.